యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. సంఖ్యాకాండము 14వ అధ్యాయం 10వ వచనం నుంచి 45వ వచనం వరకు. ఈ అధ్యాయము అసలు మొదటి 5 పుస్తకాలు పంచకాండాల్లో అతి దుఃఖకరమైన, అతి బాధాకరమైన అధ్యాయం. ఎందుకంటే ఈ అధ్యాయంలో జరిగిన సంఘటనని బట్టి 40 సంవత్సరాలు వృధా అయిపోయాయి. 6 లక్షల మంది వాళ్ళు చనిపోతా వచ్చారు. ఇంతకంటే దారుణమైన నష్టము బైబిల్ అంతట్లోనే మనము చూడం. ఏంటి కారణము అని అంటే 10వ వచనంలో దేవుని యొక్క మహిమ ఎప్పుడైతే ఈ సనుగుతూ గొనుగుతూ వచ్చిన వారిపై దేవుని యొక్క మహిమ వాళ్ళు ప్రత్యక్షంగా చూస్తా వచ్చారో అప్పుడు కూడా వాళ్ళ హృదయాల్లో పూర్తిగా ప్రభు వైపు తిరగలేదు. వాళ్ళు ఏదో భయం బట్టి తిరుగుతున్నారు, ఏదో లౌకికమైన ఆశల కొరకు తిరుగుతున్నారు, కానీ ప్రభువుని ప్రభువుగా ప్రేమించలేకపోతున్నారు. ఎందుకు అని అంటే ఈ అధ్యాయం మనం చదివితే ఈ ప్రజలందరినీ దేవుడు ఒక పక్కన పెడుతున్నాడు, కాలేబ్ని ఒక పక్కన పెడుతున్నాడు. ఈ కాలేబ్కి దేవుడు ఇస్తున్న బిరుదు ఏంటంటే, ఈ వ్యక్తి పూర్ణ హృదయంతో నన్ను వెంబడించాడు. పూర్ణ హృదయంతో వెంబడించడము అని అంటే పూర్ణ హృదయం, నీకు వేరే ఆశలు ఏం లేవు. ప్రభా నాకు నువ్వు ఉంటే చాలు, ప్రభా నాకు నువ్వు కావాలి, ప్రభా నాకు నువ్వు తోడుగుంటే చాలు. కనుక ఈ ఆశతో ఆయన ప్రభుని వెంబడిస్తా వచ్చాడు. కనుక మిగిలిన ప్రజలందరి గురించి ఆయన చెప్తా ఉంటున్నమాట. మోషేతో అంటున్నాడు, ఇంకెంతకాలం మోషే వీరు నన్ను ఇట్లా విసిగిస్తారు, ఎంతకాలం మోషే వీళ్ళు నాకు ఇట్లా తిరగబడతారు, నేను వీళ్ళందరినీ వదిలేస్తాను, వీళ్ళందరినీ డిస్ఇన్హెరిట్ చేస్తాను. అంటే ఒకప్పుడు స్వాస్థ్యంగా తీసుకున్నా కదా, ఇప్పుడు విసర్జించేస్తాను. అయితే మోషే నీ ద్వారా నేను గొప్ప దేశాన్ని తయారు చేస్తాను అని చెబుతా వచ్చాడు. ఇంతకంటే అద్భుతమైన భవిష్యత్తు మోషేకుంటుందా? అబ్రహాముకి ఏ వాగ్దానం ఇచ్చాడో అదే వాగ్దానాన్ని ఇప్పుడు దేవుడు మోషేకి ఇవ్వడానికి ఇష్టపడతా ఉంటున్నాడు. కానీ మోషే యొక్క మనస్సు, ఆయన ఆ ముందు అధ్యాయంలో మనం చదివాం, ఈయన భూమి మీద ఉంటున్న ప్రజలందరిలో దీనుడు. ఆ దీనత్వము మోషే యొక్క భవిష్యత్తును పోగొట్టుకోవడానికి కూడా మోషే ఇష్టపడతా వచ్చాడు. మోషే ప్రజల కొరకు విజ్ఞాపన చేస్తూ ఉంటాడు. ఆ దీనత్వం తనని పరిశుద్ధుడిగా చేసింది, ఆ దీనత్వం తనని నాయకుడిగా చేసింది, ఆ దీనత్వం తనని భక్తుడిగా చేసింది. ఈ దీనత్వమే మన జీవితంలో క్రైస్తవత్వంలో కావాల్సిన అన్ని అనుభూతులు ఇచ్చేదిగా ఉంటారు. ఈ దీనులుగా మోషే వచ్చి ప్రభుతో మాట్లాడుతూ అంటున్నాడు. 3 కోణాల నుంచి ప్రభుకి విజ్ఞాపన చేస్తున్నాడు. మొదటి కోణం అంటున్నాడు, ప్రభా ఒకవేళ ఈ ప్రజల్ని తీసుకొని వచ్చావు మంచిదే, ఇప్పుడు గనక ఇన్ని అద్భుతాలు చేసి ఇన్ని సూచకార్యాలు చేసి వాళ్ళని తీసుకొని వచ్చి ఇప్పుడు సడన్గా వాళ్ళని గనక నువ్వు ఐగుప్తులో నుంచి తీసుకొని వచ్చి కానాన్లోకి తీసుకెళ్ళకుండా ఇక్కడ వదిలేస్తే ప్రజలందరూ ఏమనుకుంటారు, ప్రభా దేవుడు చేతగానోడేమో, అందుకే బయటకు తెచ్చాడు కానీ ఇక్కడికి వచ్చి ఇక వదిలేశాడు అని అనుకుంటారు. నీ మహిమ ఏమైపోతుంది ప్రభా ఇది మొదటి విధానంలో ఆయన ప్రభుని అడుగుతా ఉంటున్నాడు. రెండవది ఆయన ప్రభుని అడుగుతా ఉంటున్న మాట, ప్రభువా నువ్వు నీ స్వభావం ఏంటో నాకు ఇంతకు ముందు చెప్పావు కదా సీనాయి పర్వతం మీద, నీ స్వభావం ఇది మారదు కదా, నీ స్వభావం ఇది, కాబట్టి విశ్వాసంతో అడుగుతున్నాను, నువ్వు నీ ప్రజల్ని క్షమించేవాడివి, నువ్వు తరతరములోకి కోపించేవాడవు కాదు కదా అని చెప్పి దేవుని యొక్క స్వభావాన్ని ఆధారం చేసుకుని ప్రార్థన చేశాడు. దేవుని యొక్క మహిమని కేంద్రీకృతం చేసుకొని ప్రార్థన చేశాడు. దేవుని యొక్క స్వభావాన్ని ఆధారం చేసుకొని ప్రార్థన చేశాడు. అక్కడ కాకుండా చివరిగా చూసినట్లయితే, ప్రభా ఈ ప్రజల్ని దయచేసి క్షమించవా అని విజ్ఞాపన చేస్తున్నాడు. వాళ్ళ క్రియలను బట్టి కాదు, నీ కృపని బట్టి నువ్వు క్షమించు ప్రభా అని బ్రతిమాలుతా ఉంటున్నాడు. నిజంగా ఈ మూడు ఎంత కీలకమైన అంశాలు కదా ప్రార్థనలో. దేవుని యొక్క మహిమను ఆధారం చేసుకొని, దేవుని యొక్క స్వభావాన్ని ఆధారం చేసుకొని, ఆయన కృపను ఆధారం చేసుకొని మోషే ఎప్పుడైతే ప్రార్థన చేశాడు, దేవుడు చెప్తా వచ్చాడు, సరే మోషే 20వ వచనంలో నువ్వు అడిగినట్టే నేను వాళ్ళని క్షమించేశాను అని అంటాడు. కానీ అదే చెబితే క్షమించినట్టు ఏం కనపడదు. ఎందుకు అని అంటే వాళ్ళని ఖచ్చితంగా దేవుడు శిక్షిస్తా వచ్చాడు. అంటే క్షమాపణ అనంటే నిత్య పర్యవసారం నుంచి దేవుడు తప్పించడు. కానీ క్షమాపణ అయిపోయిన తర్వాత కూడా బుద్ధిపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, ఉద్దేశపూర్వకంగా మనం చేసిన పాపానికి శిక్ష అనుభవించాల్సిందే. ఎందుకు శిక్ష అనుభవించాలి దేవుడు క్షమించిన తర్వాత అనంటే, దేవుడు మనల్ని శిక్షించకపోతే మనలో విచ్చలవిడితనం పెరుగుద్ది. దేవుడు మనల్ని శిక్షించకపోతే మనలో భయంకరమైన నిర్లక్ష్య స్వభావము, దేవుడంటే మర్యాద లేని స్వభావము, పాపం అంటే భయం లేని స్థితి, క్రమశిక్షణ లేని జీవితం వస్తుంది. కాబట్టి దేవుడు క్షమిస్తాడు. అయితే మన భవిష్యత్తులో మరలా పాపం చేయకుండా ఉండడానికి శిక్షించేవాడిగా కూడా ఉంటాడు. కనుక ప్రభు వీళ్ళ మీద వేసే శిక్ష ఎంత భయంకరమైన శిక్ష అని అంటే, ఎవరైతే నా మహిమను చూశారు, 10 మార్లు నన్ను శోధించారు కదా వీళ్ళు, 10 మార్లు అని అంటే ఏదో హెచ్చిచ్చే ఆ మాట అనట్లేదు, కానీ అక్షరానుసారంగా వాళ్ళు 10 మార్లు ప్రభుని శోధిస్తా వచ్చారు కనుక ఆ మాటను ఆధారం చేసుకొని అంటున్నాడు, 10 మార్లు వీరు నన్ను శోధిస్తా వచ్చారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళెవ్వరూ కానాన్ను చూడరు అని చెప్పి మొదట ఈ 10 మంది 12 మంది వేగిరి వారు వెళ్ళారు. దాంట్లో యెహోషువ కాలేబులు మాత్రము విశ్వాసంతో వ్యవహరించారు. వాళ్ళు ప్రజలకి మేలు చేశారు, ప్రజలని కట్టడానికి ప్రయాసపడ్డారు. కానీ మిగిలిన 10 మంది ఉన్నారు, వాళ్ళు ప్రజలందరినీ గెలుచుకున్నారు. దేనికి గెలుచుకున్నారు అని అంటే నష్టానికే గెలుచుకున్నారు. ఈ 10 మంది వీళ్ళు అవిశ్వాసంతో వ్యవహరించారు. ఈ 10 మంది వాళ్ళు విచ్చలవిడిగా వ్యవహరించారు, దేవునిపై భరోసా లేకుండా వ్యవహరించారు. కాబట్టి ఈ 10 మందిని దేవుడు తెగులు పంపించి చంపేస్తా వచ్చాడు. ఈ 10 మంది చచ్చిపోయారు. అంతేకాదు, ఈ 10 మందిని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా ఆయన అంటున్నాడు, ఒక్కడు కూడా కానాన్లోనికి వెళ్ళడు, వీళ్ళు ఖచ్చితంగా ఎడారిలోనే చనిపోవాలి. చివరి దేహం ఎడారిలో పడి చనిపోయే వరకు వీళ్ళు కానాన్లో ప్రవేశింప చేయనివ్వను అని చెబుతా వచ్చాడు. ఎంత భయంకరమైన శిక్ష కదా! బైబిల్ అంతట్లోనే ఇంత దారుణమైన శిక్ష.
ఇంకో జనం మీద ఇంకో సందర్భంలో పడినట్టు మనం చూడం. 6 లక్షల మంది 40 సంవత్సరాలు వృధా చేసుకొని చనిపోతా వచ్చారు. ఈ 40 సంవత్సరాల్లో సంఘటనలు చాలా అరుదు. ఏం జరిగే ఆ సంఘటనలు చాలా అరుదు, లెక్కకు లేకుండా జీవించేస్తా వచ్చారు. అంత దౌర్భాగ్యానికి ప్రభు వాళ్ళని అప్పచెప్తా వచ్చాడు. కానీ ఇలా అప్పచెప్తూ ప్రభు అంటున్నాడు, అయితే చిన్నవాళ్ళు ఉన్నారు కదా, ఈ 20 సంవత్సరాల కంటే తక్కువ వాళ్ళు, అట్టి వారందరినీ నేను కానాన్లోనికి తీసుకుని వెళ్తాను. కనుక అవిశ్వాసంను బట్టి దేవుడు ఖచ్చితంగా వారిని శిక్షిస్తా వచ్చాడు. ఈ మాటలన్నీ చెప్పిన తర్వాత వాళ్ళు ఏడ్చారు. ఏడ్చారు కానీ పైపైన పశ్చాత్తాపం, నిజమైన పశ్చాత్తాపం కాదు. ఎలా తెలుస్తుంది నిజమైన పశ్చాత్తాపం కాదు? దేవుడు అప్పటికే చెప్పేశాడు, ఇంకా నేను క్షమించేశాను, పర్యవసానం మాత్రం తప్పదు, మీరు 40 సంవత్సరాలు సంచరించాల్సిందే. 40 దినాలు వేగిరి చూసిన దాన్ని బట్టి మీరు గేలి చేశారు కదా, ఒక్కొక్క దినానికి ఒక్కొక్క సంవత్సరం, 40 సంవత్సరాలు మీరు సంచరించి నాశనం అయిపోవాలి అని ప్రభువు నిర్దేశించి చెబుతా వచ్చాడు. కానీ వీళ్ళు దాన్ని తిప్పుదాం అనుకున్నారు, తిరగరాద్దాం అనుకున్నారు, వాళ్ళ శక్తితో కానాన్లోకి ప్రవేశిద్దాం అనుకొని మందసం రాకపోయినా మోషే రాకపోయినా మేము పోతాం అని పోయారు. కానానీయులు, అమోరీలు వీళ్ళ వెనకాల పడి వీళ్ళని హోర్మా వరకు తరిమి కొడతా వచ్చారు. కనుక వీళ్ళ పశ్చాత్తాపం నిజమైంది కాదు. వీళ్ళు దేవుడా మాకు నువ్వు కావాలి, మేము తప్పు చేశాం, మాకు నువ్వు ఉంటే చాలు అని యెహోషువ కాలేబుల్లాగా ఆయన దగ్గరికి రాలేదు. కానీ కేవలం కేవలం ఆ టైంకి భావోద్రేకాలతో ప్రతిస్పందించారే కానీ మనసులో ఇంకా వాళ్ళ పాత కోరికలే, ఇంకా వాళ్ళ పాత ఆ యొక్క స్వయమే ఏలుతా వచ్చింది. కాబట్టి వాళ్ళు కానాన్ని చూడకుండా నాశనం అయిపోతా వచ్చారు. ఎంత భయంకరమైన తీర్పు! అవిశ్వాసానికి ఇంత భయంకరమైన తీర్పు ఉంటుంది. కాబట్టి ఎంతైనా మనం జాగ్రత్త పడాలి. నాయకుల్ని వదిలిపెట్టలేదు, ప్రజలని వదిలిపెట్టలేదు. దేవుడు ఏ మనిషికి మర్యాద ఇవ్వడు. దేవుడు మన లోపల ఉంటున్న స్వభావానికి ఆయన ఆ విలువనిచ్చేవాడిగా ఉంటాడు. కనుక మన స్వభావాన్ని జాగ్రత్తగా కాపాడుకొని ఎంతటిదైనా నా ప్రభు చేయగలడు అని నమ్మి ఆయన మీద ఆధారపడమే నిజమైన భరోసా, నిజమైన విశ్వాసం. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, ఈ నీపై ఇలాంటి భరోసా, విశ్వాసం యెహోషువ కాలేబులు ఎలా కలిగి ఉన్నారు, అలా నిన్ను నమ్మడానికి నువ్వు ఉంటే చాలు అని పూర్తి హృదయంతో నిన్ను ప్రేమించడానికి నేర్పిస్తున్నాను. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.